ఉదయరాగంలో రెక్కల గానం. చెట్టు చేమ ఇంకా నిద్రలేవని గాఢ నిశ్శబ్దపు ఉదయ ఘడియ! గాలి సైతం జాగ్రత్తగా నెమ్మదిగా సడిచేయక నడుస్తున్న వేళ! మేపుల్ కొమ్మకు అమర్చిన బర్డ్ ఫీడర్ మీద వాలిందో చిన్ని ఎర్రని కార్డినల్ పిట్ట. నీలి కళ్ళు, కట్టిపడేసే కనుచూపు, ఎరుపు ముత్యాల్లా మెరుపు రెక్కలు, అన్నిటికీ మించి సహజ కుండలంలా తలమీద నిగనిగలాడే తురాయి! రెక్కలల్లారుస్తూ వచ్చి వాలింది వియచ్చంచల! ఈ టెక్కులమారికి కొంచెం తడబాటైనా లేదు కదా? దాని బరువును మాత్రమే ఓర్చుకునే నాజూకు ఫీడర్ మెట్టు మీద ఈ వన్నెకాడు వాలి వాలుతూనే కాలిగోటితో తలుపు తట్టి తట్టనట్టయి దాని రాకకై ఎదిరిచూస్తున్నట్టు ఒకటి అరా కిందికి రాలే ఆతిథ్య దినుసుల్ని ఒడిసిపట్టి తొక్కుతూ ముక్కుతూ నచ్చని విత్తుల్ని గోటితో కిందికి తోస్తూ ఆహహా! గింజ గింజ ఒక కీరవాణి రాగం, నములు నములు ఓ ధింసా నృత్యం! ఈ సొగసుకాణ్ణే అనుసరిస్తూ అనుకరిస్తూ హొయలు చూస్తూ వగలుపోయే గోధుమ వర్ణపు దాని నేస్తం. పక్క కొమ్మ మీద వాటి చిట్టి పరివారం. కింద అవి రాల్చిన విత్తుల్ని ఏరుకుంటూ ఊబకాయం ఉడత. అనేక విఫలయత్నాల తరువాతే దానికి అర్థమైనట్టుంది పాపం, ఫీడర్ పైకి ట్రెస్పాసర్స్కి అనుమతి లేదని. నోరు ఆడిస్తూ ఉంటే హృదయంలో పాటగా ఊరే పరవశం. పాట విని మంచుముక్కే కరిగిందో, మేపులు కొమ్మే మురిసిందో, జారే ఆకుకొసని నీటి బిందువు ఎప్పటికీ విప్పని రహస్యం. అదృశ్య చిత్రకారుడెవరో శ్రద్ధగా కలిపిన వర్ణరేఖలే ఈ పిట్ట రెక్కలు, ఆ చెట్టు కొమ్మలు. అదంతా తెలియదు కానీ ఉదయ సంధ్యలో మంద్రస్వర వీచికలు మౌనగీతాన్ని వినిపించే ఎవ్వరూ గమనించని ఈ చిన్ని క్షణం అందమైన నిత్య కవితామయ దృశ్యమే సుమా. ధన్యవాదాలు.